టీ టైం healthy snack ఒకటి చూసేద్దామా? ఫస్ట్ అయితే కారానికి తగ్గట్టు అల్లం, పచ్చిమిర్చి అయితే వేసుకుని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మనం ఎందులో పిండి కలుపుకోవాలనుకుంటున్నామో అందులో దంచుకున్న పేస్ట్ వేసుకుని సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్, తురుముకున్న సొరకాయ, మార్నింగ్ అంతా నానబెట్టిన శనగపప్పు, ఒక పెద్ద గ్లాసు బియ్యం పిండి, జీలకర్ర, టేస్ట్ కి సరిపడా ఉప్పు, వెన్నపూస వేసుకుని అయితే పిండిని బాగా కలుపుకోవాలి. వెన్నపూస అవైలబుల్ గా లేకపోతే కొంచెం సోడా ఉప్పు వేసుకోండి. ఇక్కడ మనకి సొరకాయలో ఉన్న వాటరే పిండి కలుపుకోవడానికి సరిపోతుంది. అంతగా మీరు వాటర్ వేసుకోవాలంటే లాస్ట్ లో మొత్తం కలిపాక కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి సరిపోకపోతే. పిండిని అయితే ఇంత సాఫ్ట్ గా కలుపుకోవాలి. ఒక మైనపు కవర్ మీద ఆయిల్ రాసేసి చేత్తో ఉండలు తీసుకుంటా రౌండ్ గా చేసుకుని కవర్ మీద స్ప్రెడ్ చేసుకుంటా హోల్స్ పెట్టుకోవాలి. పిండి అంటుకుంటుంటే కొంచెం ఆయిల్ అయితే చేతికి రాసుకోండి. బాగా హీట్ చేసుకున్న ఆయిల్లో విరిగిపోకుండా ఇలా తీసుకుని రెండు వైపులా కాల్చుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన టీ టైం స్నాక్ రెడీ అయిపోయినట్టే. టీ టైం స్నాక్ అంటున్నాను కానీ రెసిపీ నేమ్ చెప్పలేదు కదా. మేమైతే వీటిని సొరకాయ తపాలా చెక్కలు అంటాము. ఇంకా మీ ఇష్టం, వీటిని సొరకాయ గారెలు అంటారో లేదా సొరకాయ చెక్కలు అంటారో. వీటిని అయితే మనం 2 డేస్ స్టోర్ చేసుకోవచ్చు. కానీ ఫస్ట్ డే కన్నా సెకండ్ డే కి మెత్తగా అయిపోతాయి. అలాంటప్పుడు మళ్ళీ ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా అవుతాయి. మా అమ్మ ఇలా రెండు తీసిందో లేదో నేనైతే టేస్ట్ చేయకుండా ఉండలేకపోయాను. కొంచెం తుంచి అలా నోట్లో పెట్టుకుంటే వెన్నపూస వేసాం కదా, భలే కరిగిపోతున్నాయి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా అయితే టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ healthy snack చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో చెప్పేయండి. ఆయిల్ అయితే అస్సలు పీల్చుకోలేదు. వెళ్తా వెళ్తా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.